నేపాల్లో ఒక మారుమూల ఒక కొండ ప్రాంతంలోకి వచ్చానండి. వచ్చేదారిలో రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో. అలా ఉంది. అలాంటి చోట ఈ కొండ ప్రాంతాల్లో ఇల్లులు చూడండి, ఇక్కడ ఇల్లులు కట్టుకొని నివసిస్తున్నారు వీళ్ళంతా. ఎలా ఉంటున్నారో అండి నిజంగా వీళ్ళకే తెలియాలి. అసలు ఆ అడవుల్లోకి వెళ్ళి కట్టెలు కొట్టుకొచ్చుకొని ఇంక ఇట్లా జీవనం అయితే కొనసాగిస్తూ ఉంటారు. చాలా కష్టం అండి, కానీ వీళ్ళు చాలా బలవంతులు. ఎందుకంటే ఈ కొండలు ఎక్కుతా దిగుతూ ఉంటారు కదా. కానీ ప్రభుత్వాన్ని మెచ్చుకోవచ్చండి, ఈ కొండ ప్రాంతంలో కూడా ఒక కుళాయి అయితే ఏర్పాటు చేసింది. ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటాయి అన్నమాట. బాగున్నాయి, నేచురల్ వాటర్ అంట. కొంచెం ముందుకు వస్తే ఇట్లాంటి బ్రిడ్జిలు అయితే వస్తాయండి. మనకి నార్త్ ఈస్ట్ రాష్ట్రాల్లో చూసుకుంటాం మన సైడు ఇట్లాంటి బ్రిడ్జ్ వస్తుందంటే అది వాటర్ ఫాల్ అండి. రొటీన్ కనపడతా ఉంటాయి ఇక్కడ అడవుల్లో. మనకేంటంటే ఆశ్చర్యంగా ఉండిద్ది, ఇక్కడ వాళ్ళకి సర్వసాధారణం అవన్నీ కూడా. ఇట్లా దిగుతాం మనం, ఇట్లా దిగి ఇట్లాంటి బ్రిడ్జ్ ఎప్పుడైతే వస్తుందో మనకి గుర్తుపెట్టుకోండి, ఇదే కొండ గుర్తు. ఇట్లాంటి బ్రిడ్జిలు వచ్చే చోట అట్లాంటి ప్రవాహాలు, వాటర్ ఫాల్స్, కాలువలు ఉంటాయి. ఎప్పుడైతే మనం మళ్ళీ ఈ బ్రిడ్జ్ దాటి వెళ్తామో పైకి వెళ్తాం అనమాట. వాటర్ ఫాల్ అయితే బాగుందండి, చాలా బాగుంది. ఇదిగోండి కొండ, నేను చెప్పాక ఇది ఎక్కిద్దని. ఎందుకంటే నార్త్ ఈస్ట్ 7 రాష్ట్రాలు సైకిల్ మీద తిరిగానండి. నాకు కాక ఇంకెవరికి ఐడియా ఉండిద్ది ఇట్లాంటిది. Brother, let's go to our destination. ఆగిపోక ముందుకు సాగిపోదాం. ఇంకా నేపాల్లో ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో చూపిస్తాను. మీరు చేయాల్సింది ఒకటే అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go, bye bye.